గోదాదేవి పాశురాలు. ధనుర్మాసంలో గోదాదేవి ఈ విధంగా పాశురాలతో గోపికల్ని మేలుకొలుపుతోంది. ఏమి నోములు నోచినావో, ఎంత పుణ్యము చేసినావో, ఇంత నిద్ర నీకు దక్కెనమ్మా. అది ఎట్లా ఇంత నిద్ర నీకు దక్కినవయమ్మా? తలుపులు తెరకపోతే తెరవకపోయావు, పలుకరించగా నోరు తెరువమ్మా, లేదా పలుకే బంగారమాయన ఓయమ్మా. కన్నెత్తి చూడంగా పన్నెత్తి పలుకంగా మొద్దు నిద్ర అడ్డు వచ్చిందా? ఎన్నడూ ఎరుగని ఇంత నిద్ర ఎట్లా వచ్చి నిన్ను పూనింది? రామచంద్రుని శరము తగిలి కూలి నేలకు వాలుతున్న కుంభకర్ణుడి కునుకాయిది ఓ అక్క. కలువ కన్నులు ముందు తెరిచి, కన్నయ్యను కాస్త తల్చి, పెదవులను ఆ పిదప తెరిచి, తలుపులు తర్వాత తెరిచి ఉరికి రావే తెరువులోకి. యమున కేగంగా జలకమాడంగా నోము నోచంగా పిమ్మట స్వామిని పెండ్లి ఆడంగా. సిరి నోము హరి పూజ గిరిపుత్రి వ్రతము గోకులం కన్నెలకు కళ్యాణకరం. లోకులందరికీ ఇదే సౌభాగ్యప్రదం. పల్లెపిల్ల మేలుకో రే పల్లెపిల్ల మేలుకో.